Audio Jungle.
గోపాలపట్నంలో ప్రముఖ సినీ హీరోతో ప్రారంభం కానున్న ఎస్ఆర్ షాపింగ్ మాల్. సరికొత్త హంగులతో సరికొత్త ఉత్సాహంతో మన కళ్యాణి ఇప్పుడు ఎస్ఆర్ షాపింగ్ మాల్ రూపంలో గత దశాబ్ద కాలంగా కస్టమర్ ఆదరాభిమానాలను పొందిన మీ కళ్యాణి షాపింగ్ మాల్ డిసెంబర్ నాలుగు బుధవారం రెండు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో వస్త్ర ప్రభంజనం సృష్టిస్తున్న ఎస్ఆర్ షాపింగ్ మాల్ రూపంలో పునఃప్రారంభం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ పీజీవీఆర్ నాయుడు గణబాబు గారు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ విచ్చేయుచున్నారు. ప్రముఖ సినీ హీరో కిరణ్ అబ్బవరం గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ఎల్ఎన్ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల విశేష అనుభవంతో దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన తయారీదారుల నుంచి నేరుగా వస్త్రాలను కస్టమర్లకు అందించడం జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని వినియోగదారుల అభిరుచులపై మంచి అవగాహన కలిగి ఉండటం వలన ట్రెండ్కి తగ్గ లేటెస్ట్ వెరైటీలను అతి తక్కువ ధరలలో అందించడం జరుగుతున్నదని అన్నారు. ఇందులో భాగంగా వందకు పైగా వెరైటీలు కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అని తెలిపారు. రాబోయే క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి వేడుకలకు కుటుంబం అంతటికీ కావలసిన వస్త్రాలు అన్లిమిటెడ్ ఆఫర్స్తో అందుబాటులో ఉంటాయి. కావున ఇలాంటి గొప్ప సదావకాశాన్ని వినియోగదారులు ఉపయోగించుకోగలరు అని తెలిపారు. ఎస్ఆర్ షాపింగ్ మాల్ గోపాలపట్నం ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన కుటుంబం అంతటికీ కావలసిన వస్త్రాలను ఒకే చోట లభించే వస్త్ర ప్రపంచం. ఈ కార్యక్రమంలో S L N Prasad Reddy, director, S R shopping mall.
మా యొక్క ఈ ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ గోపాలపట్నంలో కళ్యాణి షాపింగ్ మాల్ అనేది మంచి క్వాలిటీ వస్త్రాలను అందిస్తూ సరసమైన ధరలకు ఇస్తూ ఈ కస్టమర్లకు బాగా చేరువైంది. ఈ క్రమంలో ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా ఈ షాపింగ్ మాల్ను రెనోవేషన్ చేసి ఇప్పుడు ఎస్ఆర్ షాపింగ్ మాల్ పేరుతో రీలాంచ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రాబోయే క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ సీజన్లకై తొంభై తొమ్మిది రూపాయల నుండి కూడా ఆఫర్లు, అన్లిమిటెడ్ ఆఫర్స్ పేరుతో ఈ యొక్క రీలాంచ్ సందర్భంగా కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కస్టమర్లందరూ కూడా ఈ యొక్క ఆఫర్లని, ఈ వెరైటీలను కూడా పర్చేజ్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. Thank you.